హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నేను చింత చిగురు వంకాయ వండుతున్నానండి. చింత చిగురు ఇప్పుడే తీసుకొచ్చారు చెట్టుకి, చాలా ఫ్రెష్గా ఉంది చింత చిగురు అయితే, చాలా లేతగా కూడా ఉందండి. కేజీ వంకాయలు తీసుకున్నానండి. కేజీలు వంకాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, ఇప్పుడే తీసుకొచ్చారు చెట్లకి. కేజీ వంకాయలు తీసుకున్నానండి. వంకాయలు అయితే మంచి తాజా వంకాయలు తీసుకోవాలి. ఇవైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కేజీ తీసుకున్నా. మేము చిన్నప్పుడు చింత చిగురు, చింతపూత అండి, రాయిబిన ఇది దంచి యాప పండ్లు, పండిపోయిన టమాటాలు ఇందులో అవి పిసికి ఇట్లా కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉండేది, చాలా తీయగా ఉండేదండి. అప్పటి ఆటలు అప్పటి తిండే వేరు, అసలు చాలా బాగుండేది. చిగురు చూస్తే నాకు గుర్తుకొచ్చింది, అందుకే చెప్పాను. పొయ్యి ముట్టించి బాండి పెట్టాను, నూనె పోస్తున్నా, మూడు పావుల నూనె వేస్తున్నా, జీలకర్ర వేస్తున్నా ఒక స్పూను, ఒక స్పూను ఆవాలు వేస్తున్నా. ఒక ఉల్లిపాయ కట్ చేసాను, ఉల్లిపాయ కూడా వేసేస్తున్నా. నూనె కాగింది. వంకాయలు కట్ చేసానండి. నీళ్ళు వేసి కొంచెం ఉప్పు వేసి ఇట్లా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలు సన్న సన్నగా ఉండొద్దు, కొంచెం లావు ఉండాలి ముక్కలు. రెండు మిరపకాయలు వేస్తున్నా, రెండు ముక్కలుగా చేసి, ఎందుకంటే కొంచెం టేస్ట్ కోసం వేస్తున్నా. ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నా, రెండు రెబ్బలు కరివేపాకు వేస్తున్నా. ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మంచి కలర్ వచ్చిందండి. ఇప్పుడు వంకాయలు వేసుకోవాలి. ఈ తాలింపులో చింత చిగురు వేసుకోవచ్చు, కానీ వంకాయలు కాబట్టి ఇవి గరిగిలు పోతాయండి. అందుకని మనం కొంచెం అవి మగ్గిన తర్వాతనే చింత చిగురు వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేస్తున్నా, రెండు స్పూన్ల పసుపు కూడా వేస్తున్నా. ఒక గ్లాసు వేడి నీళ్ళు వేసుకోవాలండి. వేడి నీళ్ళు వేస్తున్నా, ఒక గ్లాసు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే బాగా తొందరగా మగ్గుతుంది. వేడి నీళ్ళు వేస్తే తొందరగా మగ్గుతుంది వంకాయ, అందుకని వేడి నీళ్ళు వేసిన నేను. నాలుగు టమాటాలు తీసుకున్నానండి. ఇవి నీళ్ళలో కడుక్కుని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే టమాటా టేస్ట్ కోసము వేసుకోవాలి. ఇప్పుడు వంకాయలు మగ్గినాయండి. ఇక వేడి నీళ్ళు వేస్తే తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు కారం వేస్తున్నా, రెండు స్పూన్ల కారం వేస్తున్నా.
ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న టమాటా వేస్తున్నా. చింత చిగురు బాగా చేతితో నలుపుకున్నాం కదా, ఇప్పుడు చింత చిగురు వేసుకోవాలి. చింత చిగురు వేసుకొని బాగా కలుపుకొని సిమ్లో పెట్టి ఇది బాగా ఉడకాలి. చింత చిగురు వంకాయ కూర రెడీ అండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. చింత చిగురు వంకాయ చూ చింత చిగురు వంకాయ అండి ఇది. చూడండి చాలా బాగుంది. మరీ మెత్తగా ఉడికితే బాగోదు. చిన్న ఇది జొన్న రొట్టెకు చపాతీకి చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.